STUDIO4NEWS కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో స్వయం ఉపాధితో మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని, వంటింటికి పరిమితం కాకుండా తమలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఫ్యాకల్టీ పరికి కిషోర్ బాబు అన్నారు. ఇక బుధవారం మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయం ఫంక్షన్ హాల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ డైరెక్టర్ బాసా రవి, సాయిబాబా ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా 70 మంది మహిళలకు ఉచితంగా మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ నిర్వహించే శిక్షణ తరగతి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 13 నుంచి 35 మంది మహిళలకు మొదటి బ్యాచ్ కింద, 14 నుంచి 35 మందికి రెండో బ్యాచ్ కింద శిక్షణ తరగతులు ప్రారంభిస్తున్నామని, ప్రారంభం అవుతాయని అన్నారు. ఈ ఉచిత శిక్షణతో పాటుగా మధ్యాహ్నం భోజనం, మగ్గం వర్క్ ట్రైనింగ్ మెటీరియల్స్ కూడా ఇవ్వటం జరుగుతుందని అన్నారు. అనంతరం శిక్షణ పూర్తి చేసిన మహిళలకు పరీక్షలు నిర్వహించి వారికి సర్టిఫికేట్లను కూడా ఇవ్వటం జరుగుతుందని ఆయన వెల్లడించారు. అంతేకాకుండా వీరికి బ్యాంకు నుండి ఉపాధి కోసం లోన్ పొందే అవకాశం ఉందని అన్నారు. మరియు మహిళా సంఘాల ద్వారా కూడా లబ్ధి పొందుతారని వివరించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన సాయిబాబా ఆలయ ట్రస్ట్ కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పెండ్యాల ప్రభాకర్, స్వయం ఉపాధి శిక్షణ ఆఫీసు సిబ్బంది కుమార్, నరసింహాచారి, ఆలయ ప్రధాన కార్యదర్శి బచ్చు సతీష్, సహాయ కార్యదర్శులు గంజి రమేష్, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గంటలు ఖచ్చితంగా విధి నిర్వహణలో ఉండాలి. ఆఫ్టర్ 30 డేస్ తర్వాత మీకు హసన్పర్తిలో ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్కి మీకు ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళే చేస్తారు. ఆఫ్టర్ 30 డేస్ తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది అన్ని విధాలుగా మనం ప్రైవేట్గా పెట్టుకున్నా కూడా దేనికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి సాయిబాబా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ సువర్ణ అవకాశం మాకు కల్పించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కిషోర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ఇంకా ఇద్దరు కూడా తమ్ముడు లావణ్య అండ్ మన రైతు కూడా ఇంతకుముందు వాళ్ళ యొక్క గురువారికి టచ్ అప్ అయి చెప్పడం మూలంగా ఆమె యొక్క ఇంట్రెస్ట్ కూడా కలగడంతోనే ఈరోజు మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది జరిగింది. మీకు 30 రోజులు మధ్యాహ్నం భోజనం కూడా దేవాలయ ఉంటుంది. కాబట్టి ముందుగా సార్ వాళ్ళు చెప్తారు. ఎవరు కూడా అనేది భావించవద్దు. 70 మెంబర్స్కి ఖచ్చితంగా చెప్తాము. 80-82 అప్లికేషన్స్ వచ్చాయి. ఒక ఇంట్లో మాత్రం ఇద్దరు ఉంటే మాత్రము ఒకరికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మున్ముందు దేవాలయం నుండి అనేకమైనటువంటి కార్యక్రమాలు నుండి ఉంటాయి. కాబట్టి ఈ సాయిబాబా దేవాలయంలో ఉన్నటువంటి మాకు ఈ అవకాశం మా కమిటీ వాళ్ళందరూ కూడా కోఆపరేట్స్తోనే చేస్తున్నాం. ధన్యవాదాలు.
మా అందరికీ నమస్కారం. సార్ ప్రభాకర్ సార్ దాదాపుగా మీకు చెప్పాల్సిన విషయాలన్నీ మీతోటి షేర్ చేసుకున్నాడు ఆల్రెడీ. ఇది చెప్పేది ఏంటంటే, ఇక్కడ ట్రైనింగ్ ఎట్లుంటుంది, ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, ట్రైనింగ్లో మీకు ఏం ప్రొవైడ్ చేస్తారు, తర్వాత ట్రైనింగ్ ఎన్ని రోజుల పాటు ఉంటుంది, తర్వాత ట్రైనింగ్ తర్వాత ఏమి ఇస్తారు మీకు సర్టిఫికెట్, ఆ సర్టిఫికెట్ వల్ల లాభాలు ఏంది, తర్వాత లోన్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా, దానికి సంబంధించిన విషయాలపై అన్నిటి విషయాలు మీతోటి నేను చర్చిస్తా. తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఏర్పాటు చేసిన sir trust chairman, Saibaba trust chairman Prabhakar sir గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఆయనకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. తర్వాత వాళ్ళ కమిటీ మెంబర్స్ కూడా ఎంతో వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టేసి ఈ యొక్క కార్యక్రమానికి మన ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత ఘనంగా నిర్వహించినందుకు వాళ్ళకు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి. తర్వాత ఇక్కడ నాకు తెలుసు లావణ్య అని, తర్వాత ఇక్కడ పూర్వ విద్యార్థి, ఇంతకుముందు మా దగ్గర ఆర్సెట్లో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ నీ పేరు పేరమ్మా నరేంద్ర కుమార్ కూడా మా దగ్గర మగ్గం వర్క్ కూడా ట్రైనింగ్ తీసుకున్నది, ఆమె కూడా తెలుసు. ఇన్స్టిట్యూట్లో ఎట్లుంటుంది ట్రైనింగ్ కార్యక్రమము, బయట అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఎట్లుంటుంది అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది దాదాపుగా 99%. తర్వాత నేను ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ thanks చెప్పాల్సింది సార్ వాళ్ళకి. తర్వాత సెకండ్ ఏంటంటే మీకు చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే అసలు ఎక్కడైనా ప్రోగ్రామ్ మేము పెడతాము అంటే అక్కడ ప్రోగ్రాము ఏదో మేము చెప్తాము, వస్తారా రారా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది మాకు ఎప్పుడైనా. కానీ ఇక్కడికి రాగానే ఇంతమందిని చూడగానే నాకు కడుపు నిండిందండి. ఎంత ఆనందం వేసింది అంటే ఎక్కడైనా పోతే ప్రోగ్రామ్ కాకపోతే ఎక్కడైనా డిఫాల్ట్ ఉంటుంది.